నమస్తే అండి. ఇప్పుడు ప్రేమించాక ఏమైందంటే నవల part 21వ భాగం చదువుతున్నానండి. విని ఆనందించండి. ఇక కథలోకి వెళ్ళిపోదామండి. ఒకవైపు అంతా పుస్తకాల అరల్లో వరుసగా పేర్చి ఉన్నాయి. కీర్తి ఒక్కొక్క పుస్తకమే తీసి పేర్లు చదువుతూ ముందుకు నడవసాగింది. కీర్తి, నువ్వు డైరీలు చూస్తుండు, నేను అటు పక్కగా వెళ్ళి మంచి టైలు ఉన్నాయేమో చూసొస్తాను అని ఉదయ్ వెళ్ళాడు. కీర్తి పైనున్న నీలిరంగు డైరీని అందుకోబోయేసరికి బొత్తులుగా పేర్చిన పుస్తకాలన్నీ వరుసగా పక్కకు పొరిగిపోయాయి. ఆ పుస్తకాల వెనక వైపున్న సిద్ధార్థ ఓసారి ఇటు చూసి తల తిప్పుకోబోయి ఆగిపోయాడు. మొదట భ్రమేమో అనుకున్నాడు. కాదు, నిజమే. కీర్తి మొహంలో క్షణంలో వెయ్యో వంతు కనిపించిన మాయమైపోయింది. ఆమె క్రింద కూర్చునే పుస్తకాలు వెతుకుతుంది. సిద్ధార్థ కేవలం 10 గజాల దూరంలో నిలబడి పుస్తకాల ర్యాక్ క్రింద నుండి కనిపిస్తున్న ఆమె చీర కుచ్చిళ్ళు చూస్తున్నాడు. గబుక్కున అటు పరిగెత్తి కీర్తి అంటూ ఆమెను లేవదీసి గుండెలకు హత్తుకోకుండా ఉండటానికి చాలా కంట్రోల్ అవసరం అవుతుంది. కీర్తి నెమ్మదిగా లేచింది. పుస్తకాల మధ్యలో నుంచి ఆమె మొహం చంద్రవంకలుగా సగం మాత్రమే కనిపిస్తుంది. నల్లని కళ్ళు విషాదాలను పూర్తిగా దాచుకున్నట్లు అతి నల్లగా ఉన్నాయి. ప్రపంచంలో ప్రతి రహస్యాన్ని దోచుకున్నట్లు కనుపాపులు గంభీరంగా ఉన్నాయి. అందాలను దాచుకున్న అమ్ముల పొదల కనురెప్పల వెంట్రుకలు తీక్షణంగా ఉన్నాయి. మనసులో భావాల్లా హరివిల్లు లాంటి కనుబొమ్మలు సన్నగా వంపు తిరిగి ఉన్నాయి. ఆ కళ్ళు వెలుగు కోసం వేదనను భరించే రాత్రుల్లా నిశ్శబ్దంగా ఉన్నాయి. ఎండిన బీడులు పగుళ్ళు బారిన పృథ్వీలాంటి అతని మనసును తొలకరి జల్లులా ఉంది సగం కనిపిస్తున్న ఆమె రూపం. ఎక్కడ మనసులో ఉన్నది నిర్భయంగా చెప్పగలవో, ఎక్కడ అగాధమైన సత్యాలు తలెత్తి చాటబడతాయో, ఎక్కడ పరిశుద్ధ వాంఛ విశ్వాసపు ఎడారిలో ఇంకిపోదో, ఎక్కడ ప్రపంచం ముక్కలై ఇరుకైన గోడల మధ్య బ్రగ్గిపోదో, ఎక్కడ ఈ దీర్ఘయాత్ర అంతమై నిన్ను చేరి నిశ్శబ్దంగా కన్ను మూస్తానో అక్కడికి నిన్ను ఎత్తుకు పారిపోవాలి అనుకున్నాడు. కీర్తి! ఆ పిలుపుకి ఆమె వెనక్కు తిరిగింది. ఆ పిలుపొచ్చిన దిశకి నడిచింది. అయితే కీర్తి ఒంటరిగా రాలేదన్నమాట. మంచిదైంది, త్వరపడి పలకరించలేదు అనుకున్నాడు సిద్ధార్థ. అక్కడే ఉన్న గవ్వల బొమ్మలు సర్దుతున్నవాడలా ఒక గవ్వని అరచేతిలో ఒత్తి పట్టుకున్నాడు. కీర్తి తనకు 10 గజాల దూరంలో ఉంది. శరీరంలో ప్రతి అణువు అటు పరిగెత్తమని తొందర చేస్తుంది. కానీ ఆమె శాసింపు అతని కాళ్ళకి కళ్ళాలేస్తుంది. పరిగెడుతున్న మనసును బంధించడం కోసం తనను తాను గాయపరుచుకుంటున్నాడు. అరచేతిలో దిగుతున్న పదునైన గవ్వ బొట్టు బొట్టుగా అతని రక్తాన్ని చిందిస్తుంది. ఆ నొప్పిలో తెలియని నవ్వుని పొందుతూ అడుగు కదపకుండా నిలబడటానికి ప్రయత్నిస్తున్నాడు సిద్ధార్థ. అయినా ఆమె వైపు పరిగెత్తకుండా, ఆమెను చూడకుండా ఉండటం దుస్సాహసంగా ఉంది. సిద్ధార్థ గారు అన్న పిలుపు పాటు భుజం మీద చెయ్యి పడింది.
పళ్ళ బిగువున బాధ భరిస్తూ కళ్ళెత్తి చూశాడు సిద్ధార్థ. ఉదయ్ వెలిగిపోతున్న మొహంతో ఎదురుగా నిలబడి రెండు చేతులు చాపి what a pleasant surprise అంటూ గట్టిగా కౌగిలించుకున్నాడు. సిద్ధార్థ నవ్వుతూ అతని వీపు మీద చెయ్యి వేయబోయి ఆగిపోయాడు. చేతికంతా రక్తం. గబుక్కున దాన్ని వెనక్కి దాచేసుకున్నాడు. ఉదయ్ ఆనందంగా అన్నాడు, మీరు నమ్ముతారో లేదో కానీ మీకు ఓ గిఫ్ట్ కొందామని ఈ కాంప్లెక్స్లోకి వచ్చాం. ఎల్లుండు మీ అడ్రస్ తీసుకుని మిమ్మల్ని కలవడానికి వద్దాం అనుకున్నాను. ఎందుకంటే ఆ రోజు నా బర్త్డే. మరోసారి బర్త్డే జరుపుకునే అవకాశం కొత్త జన్మ ఇచ్చిన మీ దగ్గరికి రావాలనిపించింది అన్నాడు. సిద్ధార్థ ఉదయ్ తల మీదుగా కీర్తి కోసం వెతుకుతూనే ఉన్నాడు. ఎలా ఉన్నాయి ఉదయ్, ఒంట్లో బాగుందా? మర్యాదగా అడిగాడు. ఉదయ్ ఎక్సైట్ అయిపోతూ అతని చేతిని పట్టుకుని ఊపుతూ, మీ దయ, now I am perfect all right. త్వరలో పెళ్లి కూడా చేసుకోబోతున్నాను. అన్నట్లుగా నా వుడ్ బి కూడా వచ్చింది. అటు లేడీస్ ఎంపోరియం మీద వెళ్ళినట్టుంది, రండి చూపిస్తాను అన్నాడు. సిద్ధార్థికి అస్సలు వెళ్ళాలని లేదు. ఇక్కడే ఉండండి అంటూ కీర్తి కోసం వెతుకుతూ పుస్తకాల ర్యాక్స్ వెనక్కి నడిచాడు. అక్కడ నిలబడ్డ అమ్మాయి కీర్తి కాదు కదా. కీర్తి ఇందాక నిలబడ్డ ప్రదేశం వెలవెలబోతూ కనబడింది. ఆమె కోసం వెతుకుతూ ఒక్కొక్క డిపార్ట్మెంటే దాటుతున్నాడు. సార్ అదిగో మేడ మీద నిలబడ్డ అమ్మాయి నా వుడ్బి, అటు వెళదాం రండి. ఉదయ్ వచ్చి పక్కన నిలబడి అన్నాడు. వెళదాం, ఈలోగా ఒక విఐపిని నేను మిస్ అవుతానేమో, అందుకే వెతుకుతున్నాను అవిశ్రాంతంగా అటు ఇటు వెతికేస్తూ అన్నాడు సిద్ధార్థ. సార్ అంత విఐపీనా? కుతూహలంగా అడిగాడు ఉదయ్. ఆమె అని ఆగిపోయాడు సిద్ధార్థ. ఆమె, ఓ మీరు చెప్పారే మీ జీవితానికి అర్థం ఆవిడేనా? ఆశ్చర్యంగా అడిగాడు ఉదయ్. అవును, ఇక్కడే చూశాను, ఇంతలో మాయమైపోయింది బాధగా అన్నాడు. ఉదయ్ నవ్వి, అంతే సార్, సంతోషం మన ఇంట్లో చెట్టు మీద అప్పుడప్పుడు వాలే పాలపిట్టలా అపురూపమైనదట, విషాదం పెరటి గోడ మీద గోల చేసే కాకిలాంటిదట అన్నాడు. ఇప్పుడే వస్తాను ఉదయ్, అటు టాయ్స్ పెట్టిన వైపు వెళ్ళిందేమో చూసి వస్తాను. నేను వస్తాను. ఆవిడ ఎలా ఉంటారు సార్? మీలా అందంగా ఉంటారు కదూ? కాదు మరి, నాకన్నా ప్రపంచంలో అందరికన్నా అందంగా ఉంటుంది నా కళ్ళు పెట్టుకుని చూస్తే. సరే, ఇంత పెద్ద షాపింగ్ కాంప్లెక్స్లో వెతకడం కష్టమే అయినా మీరు చెప్పేటంత అందమైన వాళ్ళు తక్కువగా ఉంటారు కనుక తేలికే సార్, అందులో నా వుడ్బీన్ కూడా ఉంటుంది అని నవ్వాడు. సిద్ధార్థ్ కూడా నవ్వి, బ్యాడ్ లక్, ఆమెను మళ్ళీ మిస్ అయ్యాను ఉదయ్ అన్నాడు. బట్ నాదో గుడ్ లక్, మిమ్మల్ని కలుసుకున్నాను. మీరు చూపించకపోయినా నా వుడ్బీని నేను చూపిస్తాను రండి అంటూ కదిలాడు ఉదయ్. సిద్ధార్థ అతని వెంట నడుస్తూనే చుట్టూ చూస్తున్నాడు. ఎదురుగా ఆకుపచ్చ చీరలో వస్తున్న ఆమెను చూడగానే ఉదయ్ అన్నాడు ఆనందంగా. You are right sir, she is Keerthi, my would be Keerthi. ఇలారా కీర్తి, నా ప్రాణం రక్షించిన దేవుడని చెప్పానే ఈయనే సిద్ధార్థ ఆనందంగా చెప్పాడు ఉదయ్.
తల మీద పిడుగు పడ్డట్టు చూస్తూ బలవంతంగా చేతులు జోడించాడు సిద్ధార్థ. అంతకన్నా పదింతలు దెబ్బతిని అచేతనమైన దానిలా ఉన్న కీర్తి అతని చేతి నుండి కారుతున్న రక్తాన్ని చూడంగానే అప్రయత్నంగా అయ్యో రక్తం అంటూ అతని చేతిని పట్టుకుంది. సిద్ధార్థ విస్మయంగా చూశాడు. ఆమె అతని రక్తం చూడలేనట్టుగా కర్చీఫ్ తీసి చేతికి చుట్టేసింది. సంబరంగా చూస్తూ కీర్తి ఉదయ్ పిలిచాడు. ఆమె తెప్పరిల్లి సిద్ధార్థ చేతిని చటుక్కున వదిలేసింది. రక్తం వస్తుంటే అంది. ఆ రక్తం చాలా నా శరీరంలోనూ ప్రవహిస్తుంది అన్నాడు ఉదయ్. సిద్ధార్థ కీర్తిని ఉదయ్ని పక్క పక్కన చూస్తూ విషయాన్ని జీర్ణం చేసుకోవడానికి ప్రయత్నిస్తున్నాడు. సిద్ధార్థ, వచ్చే శుక్రవారం మా పెళ్ళి, మీరు తప్పకుండా రావాలి. రావాలేంటి, అసలు మీ చేతుల మీదుగానే జరగాలి, ఏమంటారు? ఉదయ్ గడగడా మాట్లాడేస్తున్నాడు. కీర్తి ఉదయ్ భారీగా మారుతుందా? సిద్ధార్థకి ఊబిలో కూరుకుపోతున్నట్లుగా ఉంది. కీర్తికి సిద్ధార్థను చూస్తుంటే తన ప్రాణం అతనిలో విలీనమైపోతున్నట్లు అనిపించి బలవంతంగా వెనక్కి తీసుకోవడానికి ప్రయత్నిస్తుంది. ఏం మాట్లాడరు? మా పెళ్ళికి 2 రోజులు ముందుగా రావాలి. సరే.